Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Hindu news paper రీడింగ్లో భాగంగా ఈరోజు మనము హిందూ న్యూస్ పేపర్లో నుండి ఒక వార్తను తీసుకున్నాము. అదేమిటంటే, సారాంశం ఏమిటంటే, ఆంధ్రాలో నిరుద్యోగులకి జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్ ముందు చేసినటువంటి వాగ్దానాలను నెరవేర్చలేకపోయినందున నిరుద్యోగుల నుండి ఆయన వ్యతిరేకతను ఎదుర్కొంటున్నట్లు ఒక న్యూస్ హిందూ పేపర్లో ఉంది. దాని గురించి చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇన్ డిసెంబర్ 2018, డిసెంబర్ 2018లో YS Jaganmohan Reddy, who was in the opposition then, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, సెడ్ that అని చెప్పారు. There are 2.3 lakh government jobs in the state, రాష్ట్రంలో 2,30,000 గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయని, which he would fill immediately if voted to power. ఆయన కనుక అధికారంలోకి వచ్చేటట్లుగా కనుక ఓటేసినట్లయితే he would fill immediately, వాటిని వెంటనే ఫిలప్ చేస్తానని చెప్పారు. He empathized with the woeful plight of thousands of young people who, he said, ఆయన అన్నారు, who had been let down by the Telugu Desam Party government, which had released DSC, District Selection Committee notification to fill 7,000 teacher posts against the 23,000 vacant posts in the state. రాష్ట్రంలో ఉన్నటువంటి 23,000 ఉద్యోగాలు టీచర్ పోస్టులకు గాను 7,000 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ జారీ చేసి వాళ్ళ యొక్క ఎవరైతే ఉద్యోగాల కోసము టీచర్ పోస్టుల కోసం చూస్తున్నారో వాళ్ళ యొక్క ఆశల మీద నీళ్లు చల్లినటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క వాళ్ళ నిరుత్సాహానికి గురైన థౌజండ్స్ ఆఫ్ యంగ్ పీపుల్, యువత యొక్క దయనీయ స్థితికి ఆయన సానుభూతి ప్రకటిస్తూ చెప్పారు. Mr. Reddy promised to end their wait and release a mega DSC filling all the vacant post if elected. ఆయన కనుక ఎన్నుకున్నట్లయితే ఏం చేస్తారంటే ఒక మెగా డిఎస్సిని వేసి, మెగా డిఎస్సి అంటే ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలకి ఒక నోటిఫికేషన్ వేసి their wait, వాళ్ళ ఎదురు చూపులకి ఒక ముగింపు పలుకుతానని, ఒక డిఎస్సి రిలీజ్ చేస్తానని ప్రామిస్ చేశారు అప్పట్లో. ఆయన ఇంకొక ప్రామిస్ కూడా చేశారు. He also assured them that he would release a job calendar on the first day of January every year. ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన ఒక జాబ్ క్యాలెండర్ ప్రకటించి దాని ప్రకారం ఆయన నియామకాలన్నీ జరుపుతానని ఒక పెద్ద హామీ ఇచ్చాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్ 2018లో. None of these happened. ఆ పైన చెప్పినవేవి మూడు, ఇందాక మనం మూడు ఫెయిల్యూర్స్ అనుకున్నాం కదా. None of these happened. As a result, ఫలితంగా Mr. Reddy faces the wrath of the unemployed youth in the state ahead of the elections. రానున్న ఎలక్షన్స్లో ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని ర్యాత్ ఆఫ్ the unemployment, నిరుద్యోగుల యొక్క కోపం, వాళ్ళ ఆగ్రహాన్ని ఫేసెస్ అంటే ఎదుర్కోవడం. Mister Reddy faces the wrath of the unemployment youth. రాష్ట్రంలోని నిరుద్యోగుల యొక్క ఆగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నారు. బిసైడ్స్, దాంతోపాటు there is growing disillusionment from other quarters. ఆ తర్వాత ఇతర వ్యవహారాల రీత్యా జనాల్లో భ్రమలు పెరుగుతున్నాయి. ఫర్ ఇన్స్టాన్స్, ఉదాహరణకి Mister Reddy has not restored the old pension scheme. ఇంతకుముందు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో అది ఇంకా తిరిగి పునరుద్ధరించలేదు. ఒకటి అది which he had promised to do. ఆయన ఎలక్షన్స్కు ముందు అంటే while campaigning for the 2019 elections, 2019 elections క్యాంపెయినింగ్లో ప్రచారంలో ఆయన చేస్తానని ప్రామిస్ చేసినటువంటి the old pension స్కీమ్ను కూడా రెస్టోర్ చేయలేదు. After a series of protest by student and youth organizations for the promised job calendar and DSC notification. After a series of protest, చాలా ధర్నాలు చేయగా చేయగా స్టూడెంట్ చేత యూత్ ఆర్గనైజేషన్స్ దేని గురించి అంటే for the promised job calendar and DSC notification. అటు డిఎస్సి నోటిఫికేషన్ ఇటు జాబ్ క్యాలెండర్ కోసం యువత, నిరుద్యోగులు, విద్యార్థులు పోరాటాలు చేయగా చేయగా the YSR Congress government recently announced DSC. YSR Congress government ఈ మధ్యనే ఒక డిఎస్సి ప్రకటించింది. To recruit 6,100 teachers in state run schools. స్కూల్స్లో రాష్ట్ర ప్రభుత్వ స్కూల్స్ పాఠశాలల్లో 6,100 పోస్టుల కోసము నోటిఫికేషన్ రిలీజ్ చేసింది గవర్నమెంట్. This sparked anger, ఇది ఇంకా కోపానికి, క్రోధానికి కారణమైంది. Young people took to the streets calling the mega DSC a daga DSC అనడానికి ఇంగ్లీష్లో grand betrayal and a sham. Betrayal ద్రోహం, షామ్ మోసం, మోసము ద్రోహంతో కూడిన అనడానికి మనకి తెలుగులో యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన స్లోగన్ ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని అన్నారు. దాన్ని ఇంగ్లీష్లో అట్లా రాస్తారు, grand betrayal and sham. They said that the government released the notification just before the elections. ఇది కాస్త ఎలక్షన్స్ ముందుగా రిలీజ్ చేయబడినటువంటి ఈ నోటిఫికేషన్ గురించి వాళ్ళు ఏమంటున్నారంటే, knowing fully well that the recruitment process cannot be completed before the code of the conduct comes in effect.
వాళ్ళకి గవర్నమెంట్కి ఖచ్చితంగా బాగా తెలుసు ఏమిటంటే ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ని కంప్లీట్ చేయడం కుదరదు. ఎందుకంటే very soon code of conduct రాబోతుంది, ఎలక్షన్ నియమావళి రాబోతుంది. ఎలక్షన్ నియమావళిలో ఇలాంటి ఉద్యోగాలు లాంటివి ఇవ్వడం చేయకూడదన్న సంగతి గవర్నమెంట్కి తెలిసే ఈ డిఎస్సి ఇవ్వడం ద్వారా నిరుద్యోగుల్ని మాయ చేయాలని ప్రయత్నిస్తుందని ఆరోపిస్తున్నారు నిరుద్యోగ సంఘాలు మరియు డిఎస్సి టీచర్ పోస్టుల కోసం ఉన్నటువంటి aspirants. The periodic labour force survey conducted by the Ministry of Statistics and Program Implementation, Statistics and Program Implementation వారిచే నిర్వహింపబడిన పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వేలో ఆ సర్వే షోస్ that ఏం చెప్తుందంటే Andhra Pradesh had the highest unemployment rate 24% among graduates between July 2022 and June 2023. June 2023 నుండి జూలై 2022 మధ్యలో డిగ్రీ చదువుకున్న వాళ్ళలో, డిగ్రీ కానీ బీటెక్ కానీ ఇలాంటి కోర్సులు చదివిన వాళ్ళలో నిరుద్యోగులు 24% ఉన్నట్టుగా, అది పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో హయ్యెస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఉన్నట్లుగా ఈ periodic labour force survey records వాళ్ళ స్టాటిస్టిక్స్ చెబుతున్నాయి. The job crisis has provided an opportunity to the opposition parties to attack the government. ఈ జాబ్ సమస్య, నిరుద్యోగ సమస్య ప్రతిపక్షానికి ఒక ఆయుధం దొరికినట్లయింది, ఒక అవకాశం దొరికింది గవర్నమెంట్ మీద దాడి చేయడానికి. నీ గవర్నమెంట్లో నిరుద్యోగ సమస్య దారుణంగా పెరిగిందని చెప్పడం కోసం ఈ స్టాటిస్టిక్స్ కూడా ఉపయోగపడుతున్నాయి. TDP leaders say there is growing frustration among the young job seekers. TDP నాయకులు ఏం చెప్తున్నారంటే జాబ్ కోసం వెతుక్కుంటున్నటువంటి యువతలో నిరుత్సాహం, నిస్పృహ పెరుగుతున్నాయని, who are forced to leave the state in search of employment opportunities. ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ వాళ్ళు బలవంతంగా రాష్ట్రాన్ని వదిలేసి వేరే రాష్ట్రాలకు వెళ్లాల్సి వస్తుంది అని తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు.